రైట్.
ఇప్పుడు హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. జైగురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సారథ్యంలో అత్యంత వైభవోపేతంగా తీర్థ సంగ్రహణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. మన భారతదేశం తీర్థాలకు నిలవు. కొన్ని కోట్ల తీర్థములు, అతి ప్రాచీనమైనటువంటి అతి గొప్పనైనటువంటి తీర్థములు మన భారతదేశం నందున్నాయి. అందుకనే మనది పుణ్యభూమి అని పేరు. ఇక్కడ ఏ తీర్థంలో స్నానం చేసినా కూడా మానవుడు ఆధ్యాత్మికత జ్ఞానం పొంది తరించబడతాడు. ఈ నేలకున్నటువంటి గొప్పతనం అది. అందులో మనమందరం భారతీయులుగా పుట్టినందుకు ఆ ఈశ్వరుడు మనకిచ్చినటువంటి కటాక్షంగా భావిస్తూ ఈ సంవత్సరం విశేషమైనటువంటి జలలింగార్చన మహోత్సవాన్ని రూపొందించింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈశ్వరుణ్ణి జలముల చేత, పవిత్రమైనటువంటి జలాన్ని తీర్థము అని అంటారు. స్వయం ఉద్భవంగా నదీ నదములు, కుండములు ఇవి తీర్థం కిందికి రావడం జరుగుతుంది. పరమ పవిత్రమైనటువంటి కొన్ని కోట్ల తీర్థములు మనకు శాస్త్రీయంగా పురాణ వాంగ్మయం ప్రబోధిస్తూ ఉంది. అందులో ప్రతి రాష్ట్రంలో కూడా అనేక తీర్థములు ఉన్నాయి. అందుకనే శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం మన భారతదేశంలో గల 29 రాష్ట్రాలలో మారుమూలలో ఉన్నటువంటి దట్టమైనటువంటి పర్వతాలలో, అరణ్యాలలో ఉన్నటువంటి తీర్థాలను కూడా శోధించి ఇక్కడ వాళ్ళ ఎవరైతే లోకల్ వాళ్ళు ఉంటారో వాళ్ళను కూడా తెలుసుకుంటూ చక్కగా ఈ తీర్థ సంగ్రహణ మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తూ ఇక ఇప్పుడు మొన్న 11వ తేదీ రోజు బయలుదేరి తూర్పు వైపుకు, భారతదేశంలో ఉన్నటువంటి తూర్పు వైపుకు చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి. అందులో ఇప్పుడున్నటువంటి రాష్ట్రం సిక్కిం. సిక్కిం అంటే నేపాలీ లాంగ్వేజ్లో, నేపాలీ భాషలో హిమాలయాల శిఖరం, శిఖ అని అర్థం. అంటే హిమాలయాలకన్నింటికీ కూడా శిఖ ప్రాంతంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి చిన్న రాష్ట్రం. అనేక నదీ నదములకు ఉద్భవమైనటువంటి రాష్ట్రము ఈ రాష్ట్రం. ఇందులో రాంచీ నుండి మన ప్రయాణం కొనసాగుతూ కొనసాగుతూ మంగాళి వరకు, అక్కడి నుండి గ్యాంగ్టాక్ వరకు జరగబోతుంది. విశేషమైనటువంటి నదీ తీర్థాలన్నింటినీ కూడా విద్యాపీఠ సేవక బృందం అనేక లోయలలో దిగుతూ, అనేక పర్వతాలను ఎక్కుతూ, దట్టమైనటువంటి అరణ్యాలలో అసలు కాలు పెట్టడానికి కూడా అవకాశము లేనటువంటి ప్రాంతాల్లో లోపలికి వెళ్ళి ఇటు మంచు కురుస్తూ అటు వర్షం పడుతున్నా కూడా చక్కని తీర్థ సంగ్రహణం చేస్తూ ఉంది. ఎందుకు అనంటే ఈ తీర్థాల యొక్క విశిష్టాన్ని అందరికీ తెలియజేయడము, అత్యద్భుతమైనటువంటి ఈ తీర్థాల చేత ఈశ్వరుణ్ణి నిర్మాణం చేసి ఆ ఈశ్వరునికి ఈ తీర్థాల చేత అభిషేకం చేసి తరింపజేసేటువంటి భాగ్యం మనందరికీ కూడా విద్యాపీఠం ఈ సంవత్సరం అందిస్తున్నటువంటి వరం. అదేవిధంగా జలమును వ్యర్థం చేయకూడదు. జలాధిపతి ఈశ్వరుడు. జలము యొక్క గొప్పతనాన్ని వర్ణించడమే, జలము యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి తెలపడమే ఈ సంవత్సర ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అత్యంత వైభవోపేతంగా సిక్కింలో జరుగుతూ ఉన్నటువంటి ఈ తీర్థాల ద్వారా నిర్మితం కాబోతూ ఉన్నటువంటి జలలింగేశ్వరుణ్ణి దర్శిద్దాం, దర్శించి తరిద్దాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.